బీసీ సమాజ్ రాష్ట్ర కార్యదర్శిగా నార్ల రాందాస్. నాగార్జునసాగర్కు చెందిన నార్ల రామదాసును బీసీ సమాజ్ సంఘానికి రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నికైన నియామకపత్రాన్ని హైదరాబాదులోని బీసీ సమాజ్ కార్యాలయంలో రాష్ట్ర అధ్యక్షులు సంగం సూర్యరావు రామ్దాస్కు అందజేశారు. ఈ సందర్భంగా నార్ల రామదాస్ శుక్రవారం నాగార్జునసాగర్లో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ బీసీల సంక్షేమ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని రామదాసు అన్నారు. బీసీ సమాజ్ సంఘానికి రాష్ట్ర కార్యదర్శిగా ఎంపిక చేసిన రాష్ట్ర అధ్యక్షులు సూర్యరావుకి కృతజ్ఞతలు తెలిపారు. నార్ల రామదాసు రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నికైన సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన వారు నాగార్జునసాగర్ బీసీ సంఘం ప్రధాన కార్యదర్శి కోడా అప్పారావు, బీసీ సంఘం నాయకులు శ్రీనివాస్, బీజేపీ నాయకులు రాజ, జర్నలిస్టు శ్యామ్ కుమార్, మల్లికార్జునరావు తదితరులు శుభాకాంక్షలు తెలిపారు.
నమస్కారం. ఈరోజు సార్ కొంచెం గట్టిగా ఒకరి ఈరోజు బీసీ సమాజ్ తెలంగాణ రాష్ట్ర సెక్రటరీగా నన్ను అపాయింట్ చేయటం జరిగింది. మొట్టమొదటిసారిగా రాష్ట్ర బీసీ సమాజ్ అధ్యక్షులు సూర్యారావు గారికి, సింగం సూర్యారావు గారికి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నన్ను ఈ నాగార్జున సాగర్లో జిల్లాలో గమనించి నన్ను నిన్న హైదరాబాదులో పిలిచి మాట్లాడడం జరిగింది. మీకు ఈ బాధ్యతలు ఇస్తున్నాము, మీరు చేయాలి అని చెప్పారు. నేను వయసు రీత్యా కొంచెం ఇబ్బంది అని చెప్పినా కూడా, లేదు లేదు సార్, మీలాంటి వాళ్ళు ఉండాలి, ఖచ్చితంగా చెయ్యాలి, మీ సలహాలు సూచనలు మాకు ఉండాలి, మీరు ఎప్పటి నుంచో కూడా బీసీలో పనిచేస్తున్నారు అన్న ఉద్దేశంతో మేము మా కమిటీలో ఈ నిర్ణయం తీసుకొని మిమ్మల్ని పిలవటం జరిగింది అని చెప్పారు. సరే, నేను కూడా సరే అని ఒప్పుకోవటం జరిగింది. నిన్న నాకు అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చారు హైదరాబాద్లో హెడ్ ఆఫీస్లో. బీసీ సమాజ్ తెలంగాణ స్టేట్ సెక్రటరీగా అపాయింట్ చేయటం జరిగింది సూర్యారావు గారు. ఇందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. సరే, సంతోషం పక్కన పెడితే బాధ్యత కూడా పెరిగింది. రాష్ట్రం లెవెల్లో పనిచేయాలి, చూడాలి. కానీ బాధ్యతతో పాటు కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి. వాటన్నింటిని కూడా బ్యారేజ్ వేసుకొని పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. తప్పకుండా నా వంతు నేను పనిచేస్తానని హామీ ఇచ్చాను. ముఖ్యంగా బీసీలకు ఎక్కడ చూసినా అన్యాయం జరుగుతూ ఉంది.
బీసీలకు సరైన గుర్తింపు రావటం లేదు. ఈవెన్ నిన్న మొన్న మంత్రివర్గంలో కూడా బీసీలకి అవకాశం కల్పించాలని మా బీసీ సమాజ్ తరఫున మా అధ్యక్షులు, సెక్రటరీలు కోరటం జరిగింది. అలాగే బీసీల పిల్లలకు కూడా స్కూళ్ళల్లో సరైన అడ్మిషన్స్ దొరకట్లేదు, బీసీలకు సరైన గుర్తింపు లేదు. దాని మీద మేము ఎక్కువగా పోరాటం చేయాలని కోరుతున్నాము. అలాగే ఈ సూర్యారావు గారు బీసీ జర్నలిస్టుల ఫోరం రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు, ఫౌండర్గా ఉన్నారు. ఆయన ఈ రాష్ట్ర అధ్యక్షుడు ఫోరంలో కూడా ఉన్నారు.
గట్టిగా మాట్లాడు.
వారు బీసీ సమాజ్ జర్నలిస్టుల ఫోరానికి పనిచేస్తూ ఉన్నారు. అలాగే మా మీద కూడా కొన్ని బాధ్యతలు ఉన్నాయి. నేను ఇక్కడ నాగార్జున సాగర్ వాస్తవ్యం అవ్వటం, నాకు ఈ నల్లగొండ జిల్లా నుంచి ఆ అవకాశం కల్పించటం నేను చాలా సంతోషిస్తున్నాను. అందువల్ల ఆయనకి మరొకసారి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. బీసీలందరం కూడా ఏకం కావాల్సిన పరిస్థితి ఉంది. చాలామంది అంటారు మీ బీసీలు అంటారు కానీ ఎవరు ఏకం కారు అని. అందువల్లన్నా మనం ఖచ్చితంగా బీసీలు అందరం ఒక మాట మీదకి వచ్చి ఒక కార్యక్రమాన్ని రూపొందించాలని నేను కోరుకుంటున్నాను. బీసీలు అంటే ఏ ఒక్క వర్గానికో కాదండి. బీసీ విద్యార్థులు, బీసీ ఉద్యోగస్తులు, చదువుకునే వాళ్ళు, కాలేజీ విద్యార్థులు, ఎవరికైనా కూడా అందరికీ కూడా మా వంతు సహకారం తప్పకుండా అందిస్తాము అందిస్తామని మేము హామీ ఇస్తున్నాము. మీరందరూ కూడా ఎవరికి ఏ సమస్యలు ఉన్నా కూడా మమ్మల్ని రిప్రజెంట్ చేయొచ్చు. మేము వాటి మీద తప్పకుండా స్పందిస్తాము. రాష్ట్ర అధ్యక్షుడి దృష్టికి తీసుకెళ్ళి తగిన పరిష్కారం చేస్తామని నేను హామీ ఇస్తున్నాను.
Thank you, బాగా చెప్పి.
నాగార్జున సాగర్ నియోజకవర్గ బీసీ సోదరులకు, రాష్ట్ర సోదరులందరికీ కూడా నేను బీసీ సమాజ్ స్టేట్ సెక్రటరీగా మీ అందరికీ పిలుపునిస్తున్నాను. తప్పకుండా మనందరం ఏకం కావాల్సినటువంటి సమయం, సందర్భం వచ్చింది. మీరందరూ కూడా ఒక తాటి మీద ఉండి త్వరలో ఈ బీసీ సమాజ్ తరఫున జిల్లాకి, నా నియోజకవర్గానికి అన్నిటికీ కూడా కమిటీలు వేయాలని మాకు పిలుపు వచ్చింది. ఆ దిశగా మేము అందరం కూడా కమిటీలు వేస్తాము. మీరందరూ కూడా సహకరించాలని మీ అందరినీ కూడా రాష్ట్ర బీసీ సమాజ్ సెక్రటరీగా నేను కోరుకుంటున్నాను. Thank you.